సభను ఉద్దేశించి ఏమన్నా మాట్లాడండి సార్. ఒక టూ మినిట్స్ LIVE పోతాం.
డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విడవలూరు డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విడవలూరు మండల ప్రజలకి, కార్యాలయ సిబ్బందికి, పోలీసు వారికి, ప్రెస్ వారికి, అందరికీ కూడా, చిన్నపిల్లలకి అందరికీ కూడా నా వందనాలు ప్లస్ శుభాభివందనాలు. మనము డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేందుకోసం మన పూర్వీకులు, మన నాయకులు, మన స్వాతంత్ర సమర యోధులు ఎంతోమంది వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి వాళ్ళ మాన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంతోమంది, మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే చాలామంది కూడా మనకి ఈ స్వాతంత్రం కోసం పోరాటం జరిగింది. ఆ పోరాట ఫలితమే మనం ఇవాళ ఈ స్వాతంత్రం స్వతంత్రంగా మనం మన మన చట్టాలనైతేనేమి మన ఇవన్నీ చేసుకోగలుగుతున్నాము. దీనికి చాలామంది శ్రమపడ్డారు. ఆ శ్రమపడ్డ వాళ్ళందరికీ కూడా పెన్షన్లు కూడా ఇస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ భార్యలకి కానీ, అంటే చనిపోయిన వాళ్ళ భార్యలకి కానీ, వాళ్ళ పిల్లలకు కూడా పెన్షన్ అనేది వస్తూ ఉంది. ఈ స్వాతంత్రాన్ని మనము అనుభవిస్తూ ఉన్నాము. అదేవిధంగా మన భావితరాలు కూడా అనుభవించాలి. మనకు ఉన్నటువంటి న్యాచురల్ రీసోర్సెస్ని, అంటే ఈ మధ్యకాలంలో చాలా వరకు అది దోపిడీ జరుగుతుంది. అటువంటి ఆ విధంగా జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులుగా మన మీద అందరి మీద ఉంది. అది కాపాడుకుంటూ భావితరాలకి మనం అందించాల్సినటువంటి న్యాచురల్ రీసోర్సెస్ కానీ, అదేవిధంగా ప్రభుత్వ భూములు కానీ ఎటువంటి ఆక్రమణకి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంది. ఆ విధంగా అందరూ కూడా పనిచేస్తారని, వచ్చినటువంటి ప్రజలకి సేవలు అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేతులు జెండా పైకి ఎత్తండి, జెండాలు పైకి ఎత్తండి. మాకు ఫోటో చూడండి, జెండాలు పైకి ఎత్తండి. Thank you.
Chocolates తెచ్చి సార్, మీరు చాక్లెట్స్ సార్ మీరు ఏమన్నా సార్ నాన్న ఒక్కరొక్కరు వచ్చి తీసుకోండి. ఇగో సీను సార్, స్టేషన్ స్టార్ట్ అవుతుంది. ఒక స్టేషన్ కాడికి పోవాలి.
అక్కడ పోయి నిలబడు. సార్ సార్ తీసుకున్నావా?
Tiffin sir, tiffin.
నిలబడు, వరుసగా నిలబడు, అట్టే నిలబడు.
స్టేషన్ పోవాలి నాన్న. ఒకరు ఒకరు నిలబడిపోండి.
పా పామ్మా.
సార్ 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 ఉండండి సార్. సార్ తీసుకోండి, తీసుకోండి సార్.
పర్లే పర్లే. అన్నా ఏయ్ ఏయ్ లైన్ ఏది?
సార్ మొన్న
కొట్టే LIVE వస్తుంది.
National salute. Salute.
అవుతుందా మీది?
जातीय गीत शुरू कर।
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ.
जनगण मन नायक जय हे भारत भाग्य विधाता, पंजाब गुजरात मराठा ఉచ్చల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. డౌన్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై.
జై. జై.
సార్ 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 ఒకటి రెండు మాటలు సార్. LIVE టెలికాస్ట్ అవుతుంది, LIVE టెలికాస్ట్ వస్తుంది ఒకసారి.
అమ్మా?
స్వాతంత్ర దినోత్సవం వద్దు ఇటు సార్, ఇటు ఇటు స్ట్రైట్ ఇటు బాగుంటుంది. ఇటు ఇటు వైర్ కింద పెట్టేసి కింద వదిలేసి వదిలేసి పెట్టుకో. చెప్పండి సార్.
ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు మండల ప్రజలకి అందరికీ. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ ఆ, బాగా అందరూ ఆనందంగా ఉండాలని, ఆ, మన దేశ భవిష్యత్తుని, ఆ, ఉజ్వల భవిష్యత్తుని మంచి బాగా నడిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే. ఓకే. ఓకే.